మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కట్టెల పొయ్యి మీద టిఫిన్ వినడానికి ఇంట్రెస్టింగ్ ఉంది కదా. సో ఎర్రబాలెం గ్రామంలోని సురేష్ tiffens అనమాట. సో ఇక్కడ టిఫిన్ ని దాదాపుగా వీళ్ళు 6-7 సంవత్సరాల నుంచి ఓన్లీ కట్టెల పొయ్యి మీదే టిఫిన్ తయారు చేస్తున్నారు. అంటే ప్రస్తుత జనరేషన్లో అందరూ కూడా ఈజీగా పని అయిపోవడానికి చూస్తూ ఉంటారు, కానీ ఆ సురేష్ మాత్రం కట్టెల పొయ్యి మీద టిఫిన్ చేస్తూ ప్రజలకు అందిస్తున్నాడు. సో ఎందుకు ఇప్పుడు ప్రస్తుతం గ్యాస్ మీద అయితే ఈజీగా అయిపోయే పనిని కట్టెల పొయ్యి మీద శ్రమతో కూడినటువంటి tiffens ఎందుకు తయారు చేస్తున్నాడో కనుక్కుందాం. సో సురేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో బాగున్నారా?
ఆ! బానే ఉన్నాను.
మొత్తానికి మన కట్టెల పొయ్యి టిఫిన్ చాలా ఫేమస్ అని కనుక్కున్నాను ఇక్కడ అన్నారు.
హ్మ్.
సో ఏంటి, ఎందుకు కట్టెల పొయ్యి మీద ఎందుకు చేస్తున్నారు మీ టిఫిన్ని?
ఈజీగా పని అయిపోయినా గానీ కట్టెల పొయ్యి టేస్ట్ రాదు కదండీ దేనికైనా.
సో అంటే గ్యాస్ మీద ఉన్నప్పుడు ఆ టేస్ట్ ఉండదా?
ఉండదు.
ఓకే.
కట్టెలు మేము చిన్నప్పటి నుంచి తిని పెరిగింది ఆ కట్టెల పొయ్యే. ఆ టేస్ట్ ఇప్పుడు లేదసలు.
అవును, ఇప్పుడు ఎవరు చూసినా ఎక్కడికెక్కడికి గ్యాస్ పొయ్యిలు పెట్టేసుకొని ఇన్స్టెంట్ గా రెడీ అయిపోయాక చూస్తున్నారు.
కట్ గ్యాసు చూస్తున్నారు.
అవును
ఈ గ్యాస్ గాక మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రికల్ పొయ్యిలొచ్చినియి.
అవును, ఎలక్ట్రికల్ వచ్చేసింది.
దేకాడికి ఆటి మీదనే వండేస్తున్నారు.
ఓకే,
ఈ టేస్ట్ దాటికి రాదు. దానివల్ల కట్టెలు వాడాల్సొస్తుంది.
కట్టెలు వాడాల్సి వస్తుంది.
రిస్కే. అదే గ్యాస్ మీద కట్టెలే ఎక్కువవుతాయి.
అవును మరి. అవును, రేట్లు కూడా ఇదే ఎక్కువ అవుతుందా?
ఆ! కట్టెలే ఎక్కువ. గ్యాస్ కాడికి కట్టెలే ఎక్కువవుతాయి.
కట్టెలే ఎక్కువ. ఓకే, అంటే చెప్పండి.
మేము కుర్రోళ్ళం నలుగురు ఉన్నాము. అందరం కలిసి కష్టపడి జనాలకు టేస్ట్ చూపించాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలని చెప్పేసి కట్టెలు.
ఓకే, ఏంటి ఆరోగ్యం కూడా దీంట్లో ఉంటుందా గ్యాస్ కంటే కూడా ఎలక్ట్రికల్ దాంతో పోలిస్తే?
ఆ! ఆ!
అవును, అంటే మన ఓల్డెన్ డేస్ లో ఎట్లాగే ఉండేవాళ్ళు కదా, అందుకే కట్టెల పొయ్యి మీదే వండి కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళు.
ఇట్లాగే ఉండేవాళ్ళం. చేసేవాళ్ళం.
ఓకే
దానివల్ల కట్టెలే వాడుతున్నాం.
ఓకే,
రిస్కే కాకపోతే కష్టపడుతున్నాం అంతే.
అలవాటు అయిపోయింది.
ఆ!
అవును మరి, అంటే ఇప్పుడు మీరు పెట్టేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ చాలా ఇబ్బంది అనుకుంటా కదా?
ఇబ్బంది అయినా కానీ తప్పదండి.
తప్పదా?
ఆ!
ఓకే, అంటే టిఫిన్ కూడా టేస్ట్ బాగుంటుందా?
బావుంటుందండి.
ఓకే, అంటే ఏమేమి టిఫిన్ చేస్తారు కట్టెల పొయ్యి మీద మీరు?
పూరి, పునుగు, గారె, idly, చపాతీ.
ఓకే, చపాతి, వీటన్నిటిని మీరు పొయ్యి మీద చేస్తుంటారు?
పొయ్యి మీద.
పొయ్యి మీద చేస్తుంటారా?
ఆ!
ఎక్కువ ఫేమస్ మరి కట్టెల పొయ్యి మీద మీ దగ్గర?
idly మేము నెంబర్ 1 వేడి వేడిగా తీసిస్తా ఉంటామండి ఎప్పటికప్పుడు. అది.
ఓకే, కస్టమర్స్ ఏమంటారంటే?
అన్నీ కస్టమర్స్ అయినా కానీ కట్టెల పొయ్యి కాబట్టి బాగుందని చెప్పేసి వస్తూ ఉంటారు.
ఓకే, అంటే దాదాపుగా ఇప్పుడు అన్ని కూడా చుట్టుపక్కల చాలా ఎక్కువ హోటల్స్ ఉన్నట్టు అయినా కానీ ఎందుకు ఇక్కడే దీనికి ఎందుకు వస్తున్నారు?
కట్టెల పొయ్యి కదండి.
ఓకే,
పాతగా తినేవాళ్ళు ఉంటారు. కట్టెల పొయ్యి మేము తిన్నవాళ్ళు గ్యాస్ మీద ఎంత తిన్నా కానీ రుచి అని అనిపించదు.
వాళ్ళకి తెలిసిద్ది, ఎందుకంటే ఫస్ట్ నుంచి గ్యాస్ మీద తిన్న మాలాంటి వాళ్ళకి తెలియదు.
అది. అది. <chuckles>
ఎందుకంటే ముందు మంచి చూసి చెడు చూడాలి, ముందు మేము చెడు చూస్తాం ఫుల్గా.
ఆ! అది.
సో ఇప్పుడు ఈ టేస్ట్ చూడాలంటే మళ్ళీ కొంచెం ఆగాలన్నమాట.
ఆ!
ఓకే ఓకే, అయితే సో అయితే ఆల్రెడీ ఇప్పుడు వేడివేడిగా కట్టెల పొయ్యి మీద బజ్జీ రెడీ అవుతుంటుంది, చూడండి ఒకసారి వచ్చి మీరు కూడా. సో అంటే దీన్ని ఇప్పుడు మరి మీకు స్టిమ్యులేషన్ అంటే ఇప్పుడు గ్యాస్ అయితే ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ ఉంటే మరి దేని మీద అలాగా?
దీని మీద ఆయిల్ పోసుకుంటుంటామండి.
కొద్దిగా కాక ఎక్కువైనప్పుడు ఆయిల్ పోస్తాం.
ఎక్కడ పోస్తారా?
కళాయిలో.
కళాయిలో ఎక్కువ పోస్తారా?
చాలా మరీ ఎక్కువైపోతే దింపి పక్కన పెట్టేస్తాం.
దీని పక్కన పెట్టాడు. ఆ కట్టెల పొయ్యి మీద అంటే ప్రస్తుతం ఏదైతే మన ఓల్డెన్ డేస్ లో కట్టెల పొయ్యి మీద టిఫిన్ చేస్తారో సో అలాగే ఆ సురేష్ ఇప్పటికీ కూడా ఎంత కష్టమైనా సరే అలాగే దాన్ని కొనసాగిస్తున్నాడు. సో ముఖ్యంగా ఏంటంటే ఇది పల్లెటూరు గ్రామం కావడంతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో ఈ కట్టెల పొయ్యి మీద టిఫిన్ అలవాటు పడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వేరే గ్యాస్ మీద ఉండే టిఫిన్ టేస్ట్ నచ్చకో మరి ఏమో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే ఎక్కువగా జనాలందరూ కూడా ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం నవేడేస్ లో ఎక్కడ చూసినా సరే ఎలక్ట్రికల్ వచ్చేసింది, గ్యాస్ వచ్చేసింది, ఇంకా ఇంకా అప్డేటెడ్ టెక్నాలజీ tiffins వచ్చేసినాయి, ఇన్స్టెంట్ tiffens కూడా వచ్చేసినాయి. కానీ ఇప్పుడు ఇంకా ఓల్డెన్ డేస్ లో టిఫిన్ వేస్తున్నటువంటి కనుమరుగైపోతున్నటువంటి ఈ ప్రాచీన కళని కూడా మేము ముందు తీసుకురావడానికి సుమన్ టీవీ ప్రయత్నిస్తుంది. సో సురేష్ టిఫిన్ కట్టెల పొయ్యి మీద చేయడం మీకు ఎలా అనిపిస్తుందో మీరందరూ కూడా ఒక లైక్ అండ్ షేర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఒకసారి అయితే మరి సురేష్ చేసిన టిఫిన్ కూడా టేస్ట్ చేద్దాం. వేడివేడిగా బజ్జీ ఇది పునుగా, ఓకే, వేడివేడిగా పునుగు అయితే రెడీ అవుతుంది.
పునుగండి.
మనం ఈ వేడివేడి పునుగుని టేస్ట్ చేద్దాం, అసలు కట్టెల పొయ్యి మీద టిఫిన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో నీట్ గా అరిటాకులో రెండు చట్నీలు వేసి పెట్టారు టిఫిన్ అయితే. సో నేను బయట నిలబడి తినడానికి ఇష్టపడతాను, సో అందుకని ఇక్కడ బయటకు వచ్చాను. సో చూసినట్లయితే చక్కగా నీట్గా చాలా స్మూత్గా ఉంది idly అనేది. సో మరి టేస్ట్ అయితే ఏంటా పుల్లల ప్రభావం అనేది చూద్దాం. ఫస్ట్ ఏంటంటే స్మూత్నెస్ ఉంది ఇక్కడ టిఫిన్స్లో. మెయిన్ ఏంటంటే idly లో ఆ స్మూత్నెస్ అనమాట. చూస్తే చక్కగా దూదిలాగే ఉంది మెత్తగా. సో అంత స్మూత్నెస్ వచ్చింది, ఎందుకంటే ఈ కట్టెల పొయ్యి మీద వల్ల లేకపోతే ఏమో తెలియదు, కానీ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది టిఫిన్ది. అండ్ దాంతోపాటు బజ్జీ కూడా చూస్తున్నాను. అంటే చెప్పానని కాదు కానీ నిజంగానే టిఫిన్లో ఆ వేరియేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా డేస్ నుంచి కూడా మన సిటీలో ఉన్న వాళ్ళు ఎందరూ ఏంటంటే ఆ గ్యాస్ పొయ్యి మీద టిఫిన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ టేస్ట్ వేరియేషన్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండిన ఆ రుచే వేరు, అండ్ అదేవిధంగా ఆ స్మూత్నెస్ కూడా చాలా బాగుంది టిఫిన్లో. అండ్ ముఖ్యంగా అరిటాకులో టిఫిన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. చాలా నీట్గా రెండు చట్నీలు వేసి పెట్టారు. సో ఇది వచ్చేసరికి మనకి ఎర్రబాలెం, mangalagiri నియోజకవర్గంలోని ఎర్రబాలెం గ్రామంలో ఉన్నటువంటి సురేష్ tiffens అంటారు. కట్టెల పొయ్యి మీద టిఫిన్ అంటే ఎవరైనా చెప్తారు. సో అంత ఫేమస్. అండ్ ఇక్కడ ఆల్ tiffens అవైలబిలిటీ ఉంటాయి. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో బాబాయ్ నీ పేరు?
నాకు సుందరయ్యండి.
సుందరయ్య. ఓకే, ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది ఏంటి?
టిఫిన్ బాగుంది.
బాగుందా? ఎందుకు బాగుంది?
ఎందుకంటే గ్యాస్ పొయ్యి మీద అయితేనే కొంచెం అంత రుచి రాదు.
రుచి రాదా గ్యాస్ పొయ్యి మీద?
ఇప్పుడు అట్టుందనుకో అది కొంచెం రోస్ట్ తిన్నా అది కొంచెం తిన్నది బాగుంటుంది. అది గ్యాస్ బండి అనుకో అది స్మూత్గా కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది రుచి అవుతుంది, కొంచెం తింటంలో అవకాశం దొరుకుద్ది.
తినడానికి అవకాశం ఉంటుందా? ఏదో ఆరోగ్యం అంటున్నారేంటి? ఆరోగ్యం ఎట్లా అవుతుంది కట్టెల పొయ్యి మీద?
ఆరోగ్యం బాగుంది, ఎందుకంటే దానివల్ల పొగ సూర్యులు నష్టమైన చిన్నప్పుడుగా పొలతో తిన్న ఆహారమే ఆ రోజు గట్టిదనం. ఈరోజు ఇది ఇవాళ ఇదేముంది,
అవును.
ఏం లేదు, గ్యాస్ మొత్తం.
ఏం లేదు, గ్యాస్ అంటే తిన్నామంటే తినపోయినట్టు. ఈ అన్నం పొల్ల మీద తింటే ఆరోగ్యం బాగుంటుంది, శక్తి బాగుంటుంది, దృష్టి బాగుంటుంది.
ముందు
ముందు అంత మించింది ఎక్కడ లేదు. ఈ పొలం మీద చేసే వంట. ఈ మిగతా వస్తాయండి, అవి వచ్చినాయంటే ఏదో మన కాలక్షేపం ఏదో తీసుకుంటే తింటే వెళ్ళిపోతాం.
సో అందుకనే
దానివల్ల ఏముంది, మళ్ళీ తిరిగి నాకు ఎక్కడ దొరికితే తినడానికి ఆహారం ఎదురు చూస్తాం.
అవును అవును.
ఈ కడుపారు తింటే మధ్యాహ్నం 1 గంట వరకు ఆకలేదు.
ఆగలేదు ఇక.
నేను వాస్తవం చెబుతాను నేను.
అవునవును, అదే అదేలే.
అది
ఓకే ఓకే బాబాయ్, మరి ఇక్కడ టిఫిన్స్లో ఏం ఫేమస్ ఏంటి?
చక్కగా బాగా చక్కగా చేస్తాను నీట్గా. ఇక్కడ ఏమంత పొరపాటు జరగదు.
ఫేమస్ అంటే ఏది ఎక్కువ రుచి అని, ఏది ఎక్కువ బాగుంటుందని?
పూరి బాగుంటుంది, పూరి కూడా బాగుంటుంది, dosa బాగుంటుంది, మరి పునుగు కూడా బాగుంటుంది, idly కూడా బాగా సూపర్గా.
అన్నీ బాగుంటాయా? ఓకే ఓకే సరే. ఇంతకీ అయితే మొత్తానికి తాత మంచి చంగగా ఉన్నాడు, అది పుల్లల పొయ్యి మీద తిన్నాడు కాబట్టి ఇంకా స్ట్రాంగ్ గా ఉన్నాడు.
అదే
సో పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాడంట. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు కామెంట్ రూపంలో మెసేజ్ చేస్తే, కామెంట్ రూపంలో మెసేజ్ పెడితే బాబాయ్ ఇంకా పుల్లల పొయ్యి మీద తిని గట్టిగా ఉన్నాడు. ఓకేనండి. సో ఏదేమైనా సరే పుల్లల పొయ్యి మీద తిన్న రుచే వేరు, ఆ కాలపు మనుషులకు ఉన్న అలవాట్ల విధానమే వేరు. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఈ మనిషి ఇంకా ఇట్లా నిలబడి పనిచేసుకోగలుగుతుంది. ఎంత మీ వయసు ఎంత?
నాకు 75 అండి.
75. 75 సంవత్సరాలకి మంచి యంగ్ కుర్రోళ్ళలాగా రెడీగా ఉన్నాడు. మరి అదే చూడండి. సో ప్రస్తుతం 45-35 సంవత్సరాలకి అందరు కూడా డేలా అయిపోతున్నారు. కానీ 70 సంవత్సరాలకు కూడా మనిషి అలా నిలబడి స్ట్రాంగ్ గా పనిచేయగలుగుతున్నారంటే సో పుల్లల పొయ్యి మీద టిఫిన్ అనేది, భోజనం అనేది అంతే ఆరోగ్యకరం అని చెప్పేసి చెప్తున్నారు.